అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే పొద్దు పొద్దున్నే మన ఆశ్రమంలో టిఫిన్ ఏం వండుతున్నాము అనేది. నేను ఒకటే కాదండి, శారదమ్మ, అమరావతమ్మ, నేను అందరూ కలిసి ఈ రకంగా పనులు చేస్తుంటాము. వాళ్ళ పక్కన ఉన్నారనమాట. అదో శారదమ్మ, అయ్యో అయ్యో, ఎందుకు నిలబడతానమ్మా? ఎందుకంటే అమరావతమ్మ.
హాయ్.
మేమందరూ కలిసి చేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ఏమంటే ఇది పెరుగన్నంకి వేడివేడిగా అన్నం చేసాను ఇప్పుడు. కానీ చల్లార్చాలండి. అంటే పొద్దున్నే బాగా పొద్దున్నే వచ్చేసాను నేను ఇక్కడికి. వేడబ్బా, ఇదిగోండి. పెరుగన్నం చేయడానికి మెత్తగా అన్నం అయితే వండాము ఈ రకంగా. ఇంకా ఇదైతే రాత్రి మిగిలిపోయిన అన్నం అండి. ఇది రాత్రి మిగిలిన అన్నం. దీన్ని చింతపండు చిత్రాన్నం చేశాము. ఇది ఎవరన్నా ఇష్టంగా మాకు వడ్డించండి అంటే మాత్రమే వడ్డిస్తాము, లేకపోతే నేను, అమరావతమ్మ, శారదమ్మ మేము తింటాం ఇష్టంగా. ఇది బాగా తింటాం ఇష్టంగా.
మేము బాగా తింటాం మాది.
అన్నిటికన్నా అది బాగా ఇష్టంగా తింటాం. చిత్రాన్నం సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో ఆ రకంగా కమెంట్ చేయండి. ఇంకా మన గోమాతల్లో పాలపిండి పెరుగు చేసిన పెరుగు అన్నమాట. ఇదిగోండి పెరుగు, గడ్డ పెరుగు ఈ రకంగా ఇది వేసి ఇప్పుడు మనము పెరుగన్నం చేయబోతున్నాం. అవునమ్మా, చలికాలం వచ్చింది కదా, పెరుగన్నం ఎందుకు చేస్తున్నారంటే మన వాళ్ళే ఇష్టంగా అడిగారండి. ఇంకోటి ఏమంటే రోజు మేము మజ్జిగ అందరూ తాగుతాం, అందరూ ఒక్కరు కూడా వదలకుండా అందరూ మజ్జిగ తాగుతాం కాబట్టి ఏనుగు తినేవారు పీనుగులు అడ్డమా అన్నట్ల మజ్జిగ తాగే వాళ్ళకి పెరుగన్నం ఏమి అడ్డమేం కాదు కాబట్టి పెరుగన్నం చేసుకొని తింటాం. ఇంకా దానికి పోపుకు రెడీ చేసుకోవడానికి ఇదిగోండి ఈ విధంగా పచ్చిమిర్చి అల్లము వేశాను, అందులోకి జీలకర్ర వేస్తున్నాను. ఇది గ్రైండ్ చేసుకోవాలి, అంటే గ్రైండ్ కూడా కచ్చాపచ్చిగా చేసుకోవాలన్నమాట. దాన్ని గ్రైండ్ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత స్టవ్ మీద బాండ్లు పెట్టి బాండ్లోకి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకున్నాను. ఏ పోపు పెట్టినా కూడా ఆవాలు వేసినప్పుడు ఆవాలు చిటపట్లాడితేనే బాగుంటుందండి టేస్టు. ఆ ఫ్లేవరు బాగుంటుంది, టేస్టు బాగుంటుంది. ఇంకా ఆవాలు చిటపట్లాడిన తర్వాత పచ్చనిపప్పు, ఉద్దిపప్పు వేసుకున్నాను. అవి బాగా వేయించుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా. కానీ ఉద్దిపప్పు పచ్చనిపప్పు కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుందండి. కాకపోతే మన వాళ్ళందరూ పెద్దవాళ్ళు కదా, కాబట్టి కొద్దిగానే వేశాను. బాగా ఈ రకంగా వేగిన తర్వాత పచ్చి కరివేపాకు వేశానండి. మన చెట్లు ఉందన్నమాట, ఫ్రెష్గా కోసుకొచ్చి ఈ విధంగా వేశాను. ఇది కొంచెం వేయించుకున్న తర్వాత మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఈ ముద్ద అయితే ఇందులోకి వేసేస్తున్నాను. ఫస్ట్ కొద్దిగా డౌట్ వచ్చింది కారం ఎక్కువ వస్తుందా అన్నట్లుగా. కాకపోతే మళ్ళీ లేదులే పెరుగన్నం ఎక్కువ చేస్తున్నాం కదా, పెరుగు వేరే ఎక్కువ ఉంది అన్నట్లుగా ఆ కొద్దిగా మిగిలించుకుంది కూడా వేసేసాను అనమాట. ఈ రకంగా అది వేసిన ఊరికే కొన్ని సెకండ్లోనే స్టవ్ ఆఫ్ చేస్తానండి, లేకపోతే అది ఫ్లేవర్ మారిపోతుంది. ఆ వేడికే మనకి వేగిపోతుంది అనమాట అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా. ఈ రకంగా అది వేయించుకొనేసి దాన్ని తీసి పక్కన పెట్టుకునేసాను. ఇంకా చల్లారిన తర్వాత పెరుగుతో అన్నం కలిపేయడమే అంతేనండి. ఎందుకంటే అది మిగిలిపెట్టాను కదా, అది మళ్ళీ వేసాను ఇప్పుడు.
ఈ రకంగా అది పక్కన పెట్టేశాను. మళ్ళా ఇంకొక పెరుగన్నం అన్నమాట. ఇదిగోండి మళ్ళీ బాండ్లు పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఇది వేరే పెరుగన్నం అండి. 2 రకాల పెరుగన్నాలు చేశాను అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేశాను. ఆవాలు బాగా చిట్టుపట్లాడుతున్నాయి కదా, ఆవాలు చిట్టుపట్లాడితేనే అండి టేస్ట్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే నాకు తెలిసింది నేను చెప్తున్నాను అనమాట. పచ్చెనగపప్పు ఉద్దిపప్పు సేమ్ అప్పుడే వేసినట్లే వేశాను కదా. ఇందులోకి జీలకర్ర లాస్ట్లో వేస్తానండి. జీలకర్ర ముందుగా వేస్తే కొద్దిగా మాడినట్లు అయిపోతుందని లాస్ట్లో వేస్తాను. దాంట్లో అయితే మనం మిక్సీకి వేసుకున్నాం. ఇప్పుడైతే పచ్చిమిర్చి కాకుండా ఎండుమిర్చి వేసాం చూడండి. అందులో పచ్చిమిర్చి వేసాం కదా, ఇందులోకి ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి బాగా ఇట్లా తుంచుకొని వేసుకున్నాను. దాని తర్వాత పచ్చి కరివేపాకు వేసాను. ఇవన్నీ కలిపి బాగా వేయించుకున్నానండి సన్నని మంట మీద. మంట తక్కువ పెట్టుకొని వేయించుకుంటే మిరపకాయలు మంచి ఫ్లేవర్ వస్తుందండి. అసలు పెరుగన్నంలో మనం మిరపకాయలు కూడా తినేయచ్చు ఇష్టంగా ఉండేవాళ్ళు, ఆ రకంగా బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇది కూడా పోపు కూడా రెడీ అయిపోయినట్లే. మెత్తగా అన్నం చేసి చల్లార్చి పెట్టాము. ఇదిగోండి ఇందులోకైతే సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేస్తున్నాను. అన్నం చేసేటప్పుడే కొంచెం ఉప్పు వేసుకొని చేసుకున్నాము. ఇంకా అన్నం కలిపేటప్పుడు కూడా పెరుగేసి కలిపేటప్పుడు కూడా కొద్దిగా ఉప్పు వేస్తాను. ఇదిగోండి ఈ విధంగా కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడైతే పోపు వేస్తున్నాను. అందులోకి 2 రకాల పోపు చేసుకున్నాం కదండి, ఇదొక టైపు అదొక టైప్ అనమాట. రెండు చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గానే చేసేది, కాకపోతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదైతే గుడిలో ఇచ్చే ప్రసాదంలాగా ఉంటుందండి. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, కలుపుతున్నాను కదా, ఇదైతే గుడిలో ఇస్తారు కదా ప్రసాదము, ఆ రకంగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే, ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది మామూలుగా మనం మామూలుగా చేసుకుంటాం కదా ఇలాంటిది. ఇట్లా 5 రకాలు చేస్తానండి పెరుగన్నాలు నేను. ఇప్పుడైతే 2 రకాలు చేసాం కదా, ఇంకో రోజు చూద్దాం, ఇంకో రోజు చేద్దాం, ఇంకో 2-3 రకాలు. ఇదిగోండి పెరుగు అయితే అందులోకి వేసేస్తున్నాను. పెరుగు అయితే సూపర్గా ఉంటుందండి. మన ఇంట్లో తయారు చేసే పెరుగు, నెయ్యి, వెన్న ఇట్లాంటివన్నీ చాలా చాలా బాగుంటుంది. పెరుగన్నము ఈ రకంగా పెరుగు వేసి కలుపుతూ ఉంటే అప్పుడే తినాలనిపిస్తుందండి. అంత మంచిగా ఆ ఫ్లేవరు అది మాటల్లో చెప్పలేనులేండి, అంత బాగుంటుంది. ఇంకా మన వాళ్ళందరూ కూడా చాలా చాలా ఇష్టంగా తిన్నారనుకోండి. ఇదిగోండి ఈ విధంగా అయితే పెరుగు అందులోకి వేసేసాను. ఇంకా దాని తర్వాత కొద్ది కొద్దిగా ఉప్పు వేసానండి. చెప్పాను కదా అన్నానికి కొద్దిగా వేసాను అన్నట్లుగా. ఇప్పుడైతే ఇవన్నీ కలిపేటప్పుడు కూడా కొద్దిగా వేసాను. మనం చిత్రాన్నం చేసుకున్నప్పుడు ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా. ఇంకా ఫైనల్గా మనకి అన్నీ అందులోకి వేసేసినట్లే మొత్తం కలిపేయడం. ఇప్పుడు నేను ఒక పాత్ర కలుపుతున్నాను, శారదమ్మ గారు ఒక పాత్ర కలుపుతున్నారనమాట. ఎక్కువ అన్నం కదండి, చల్లారి చల్ల వేరే, కలిపే కూడా కొంచెం కష్టంగా ఉంటుందని 2 పాత్రలు వేసుకున్నాం ఈ విధంగా. ఈ రకంగా బాగా కలుపుకోవాలండి, అప్పుడే పోపు బాగా కలుస్తుంది, మిక్స్ అవుతుంది. అదే చెప్పాను కదా, పప్పులు అయితే మాత్రం కొంచెం అంటే బాగా పప్పులు తినేకి ఓపిక పళ్ళు ఉండేవాళ్ళు బాగా వేసుకోవచ్చు అనమాట. మన వాళ్ళు ఎక్కువ వృద్ధులే కాబట్టి ఇంక దాని ఏరేకి పెద్ద పని అవుతుంది వాళ్ళకి అన్నట్లుగా పప్పులు అయితే తక్కువ వేసానండి. పప్పులు ఎక్కువ వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మన వాళ్ళకైతే వడ్డించేద్దామా?
ఇదిగోండి, మన వాళ్ళందరికీ రెండు రకాల పెరుగన్నాలు వడ్డిచ్చేసి అందులోకి మామిడికాయ ఊరగాయ కూడా వడ్డిచ్చామండి. దాన్ని నంజుకొని తిన్నారు. చాలా చాలా ఇష్టంగా తిన్నారు అందరూ. చాలా బాగుందంట అందరూ చెప్పిన మాటలు. ఇంకా కావాలంటే వడ్డించుకొని తినండి అన్నట్లుగా చెప్పాను. అందరూ మళ్ళీ కూడా వడ్డించుకున్నారు, బాగుంది అన్నట్లుగా చెప్పారు. మధ్యాహ్నం కూడా కొంచెం మిగిలింది, మధ్యాహ్నం భోజనంలో కూడా వడ్డించుకున్నాము. మీరు కూడా వీడియో చూసిన తర్వాత బాగుంటుందేమో అని మీకు అనిపిస్తే మీరు కూడా ప్రయత్నించి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అదే చెప్పాను కదా, పచ్చిమిర్చి వేస్ట్ చేశాను కదా, అవైతే మాత్రం ఖచ్చితంగా గుళ్ళో ఇచ్చే ప్రసాదంలాగే ఉంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం, నాకు నచ్చింది కాబట్టి, బాగుంటుంది కాబట్టి మీ ముందుకు కూడా తీసుకొచ్చాను. కాకపోతే షార్ట్స్ పెడదామని ఇట్లా తీసేసాము, వీడియో తీసి పెట్టింటే ఇంకా బాగుండేది. ఈ రకంగా తీసి పెట్టడం వల్ల యూట్యూబ్ ప్రమోట్ చేయదు, అంటే షార్ట్స్ వేరేగా ఉంటుంది, వీడియో వేరేగా ఉంటుంది కదా. వీడియో వీడియోనే తీయాలా, షార్ట్స్ షార్టే తీయాలా. కాకపోతే ఈ రకంగా తీసేసాం కాబట్టి వీడియో రూపంగా ఎక్కువ ఉందని మీ ముందుకు తీసుకొచ్చాను. ఎంతవరకు కలిసి వస్తే అంతవరకు కలిసి రాని, ఏం చేయలేం కదా. ఇంకా మీరు ఇట్లాంటివి చూసి బాగుందమ్మా ఇట్లా వంట వీడియోలు పెట్టండి అమ్మా అంటే మాత్రము ఖచ్చితంగా వీడియోలు ఈ రకంగా వంట వీడియోలు పెడతానండి, మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా? మీ ఇష్టం, మీ అభిప్రాయం నాకు తెలియజేయండి. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much.